శుభాకాంక్షలు. ఈ సంక్రాంతి పండుగ సందర్భంగా ముగ్గుల పోటీలు నిర్వహించాము. శ్రీకృష్ణ దేవాలయం దగ్గర అందరూ పోటీ చేశారు. చాలా మంది పాల్గొన్నారు. సమయం లేవన్నందువల్ల తక్కువ మంది పోటీ చేశారు. ఇప్పుడు పాల్గొన్న ప్రతి ఒక్కరికి ధన్యవాదములు. 120 మెంబర్స్ పాల్గొన్న వారు 120 మెంబర్స్. అందరికీ బహుమతులు ఉన్నాయి.
4 నిమిషాలు మాత్రమే ఉంది. 4 నిమిషాలు మాత్రమే ఉంది.
ముఖ్యంగా రోజు టీవీల్లో, పేపర్లో గత సంవత్సరాల నుంచి చూస్తున్నాం, అక్కడంతా సంక్రాంతి సంబరాలు ఘనంగా జరుపుకుంటున్నామని. ఇక్కడ మన పులివెందుల ప్రాంత ప్రజలు, స్నేహితులు కూడా అలాంటి వాతావరణమే మనం కూడా ఇక్కడ కూడా బాగా హుందాగా హ్యాపీగా జరుపుకుందాం అనే మంచి ఉద్దేశంతో అందరిని అడగడంతో అవి ఈ ముగ్గుల పోటీలతో స్టార్ట్ చేశాం. ఈ ముగ్గుల పోటీలు కూడా అందరికీ అంటే ఫస్ట్ ప్రైజ్, సెకండ్ ప్రైజ్, 5 ప్రైజులు పెట్టాం. తర్వాత పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా ప్రోత్సాహక బహుమతిగా మంచి ఒక శారీ కూడా ఇస్తున్నాం. చూడండి, ఇక్కడ అంతా కూడా అప్పుడే పండగ వచ్చేసినట్లు అంత మహిళలు అంతా కూడా చాలా ఇంట్రెస్ట్ గా చాలా ఉత్సాహంగా ఉన్నారు.
ఓకే, అందరికీ ఇక్కడ వచ్చిన విచ్చేసిన ప్రజలందరికీ, మహిళామణులకు, వారితో వచ్చిన కుటుంబ సభ్యులకు అందరికీ శ్రీ కృష్ణాలయం పులివెందుల తరపున సంక్రాంతి శుభాకాంక్షలు.
దీనికి జడ్జి స్టేట్ అతనికి ఫస్ట్ ర్యాంక్ వచ్చిన వారు ముగ్గుల పోటీలో కూడా అన్ని పార్టీలకు చెందిన వాళ్ళు అంటే కాలేజీ విద్యార్థులు కానీ, మిగతా వేరే వర్గాలలో వాళ్ళు కూడా నియమించడం జరిగింది.
ఈ ముగ్గుల పోటీలో పాల్గొన్న ప్రతి ఒక్కరూ చాలా చక్కగా మీ ప్రతిభని ఇక్కడ కనిపించడం జరిగింది. చాలా ప్రతి ఒక్కరూ ఉత్సాహంగా ఇక్కడ పాల్గొన్నందుకు కృష్ణాలయం తరపున ధన్యవాదాలు తెలుపుతూ, ఇప్పుడు ఇక్కడ ముగ్గులు వేసిన అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క బాక్స్ లో ఉన్నారు.
మంచి వాతావరణం క్రియేట్ చేసి ఏదన్నా సందేశాత్మకంగా ఉందా, లేదా మన సంక్రాంతి సంబరాలు సాంప్రదాయం ఉట్టిపడేట్టుగా ఉందా, తర్వాత లేదా ఆ ముగ్గు చూసేదానికి చాలా బాగా అందంగా ఉందా అనేటివి ఆ జడ్జీలు డిసైడ్ చేసి ఒక మంచి వాతావరణంలో అనే కార్యక్రమం జరుగుతుంది.
వీరందరికీ ఒక 5 మినిట్స్ టైం. మీరు ఏదైనా దాంట్లో సర్దుకొని నీట్గా వేయాలనుకుంటే 5 నిమిషాలు టైం ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు 5 నిమిషాల్లో మీరు మీ దగ్గర బయట నుంచి ఏమీ తీసుకోకూడదు.
ఈ కార్యక్రమం తర్వాత
ఇంకా మీ దగ్గర ఏదన్నా ఉంటే దాన్ని కరెక్ట్ చేసుకోండి.
కార్యక్రమం అయిపోయింది. ఈ కార్యక్రమం అయిపోయిన తర్వాత జడ్జీలు ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత నిర్ణయం నిర్ణయిస్తారు.
అక్కడే చూసుకొని ఏదన్నా కరెక్ట్ చేసుకోవాలంటే చేసుకోండి.
తర్వాత వాళ్ళకు పులివెందుల జెడ్పీటీసీ గారైనటువంటి లతారెడ్డి గారు ఫస్ట్ ప్రైజ్, అలాగే ఎవరైతే జడ్జీలుగా నియమించారో వాళ్ళందరూ కూడా సెకండ్, థర్డ్, ఫోర్త్ ప్రైజ్ ఇవ్వడం జరుగుతుంది.
5 minutes starts from now. లోపల నుంచి బయటకు, బయట నుంచి లోపల నుంచి ఉండే వాళ్ళు అక్కడే ఉండాలి, బయట నుంచి రాకూడదు. 43 అయింది, 50.